సార్ చిన్న పెండకల్ గ్రామము నేను ఇసుక ట్రాక్టర్ ఓనర్ని మమ్మల్ని అయితే ఎవరు డబ్బులు డిమాండ్ చేయలేదు ఆ పిల్లోడు మా ఊరు పిల్లోడు డ్రైవర్ అనే పిల్లోడు ఊరికి నిన్న తప్పుడు ప్రచారం ఇచ్చినాడు ఎమ్మెల్యే వాళ్ళు డబ్బులు తీసుకున్నారు మమ్మల్ని కొట్టి ఇట్లా టాచర్ పెడుతున్నారని మేము తోలబట్టి పదిహేనులు అయితే కూడా మమ్మల్ని ఎవరు ఇంతవరకు ఒక రూపాయి అడిగింది లేదు మా దగ్గరికి వచ్చి మాట్లాడింది లేదు

చెప్పించినారు ఆ పిల్లోని ఏదైనా డబ్బులు ఇచ్చినట్ల ఎవరైనా పిల్లోని వచ్చి డబ్బులు అడిగినట్ల ఆ పిల్లోని బండి ఎవరైనా పట్టించినట్లు ఏదన్నా రుచు ఉంటే కూడా తొలగని వచ్చి స్టేషన్ దగ్గర కానీ పెద్దోళ్ళు ఎవరి దగ్గర కానీ నిరూపించమను ఎందుకంటే మేము బతికే వాళ్ళు ట్రాక్టర్ వాళ్ళు అందరికీ ఇప్పుడు ఇబ్బంది అవుతుంది ఆ పిల్లోడు మాట్లాడిన విషయము సార్ మేము ఇక్కడ చిన్న పండగల నుంచి టౌన్లోకి వేసుకొస్తున్నాము మమ్మల్ని అయితే ఎవరు ఒక రూపాయి అడిగింది లేదు సార్ వాళ్ళు సార్ వాళ్ళు కూడా ఏమన్నారంటే ఎక్కడెక్కడో వచ్చి దండ చేసుకుని ఎక్కువ రేటుకి ఇసుక అమ్ముతున్నారు ఆ గవర్నమెంట్ ఫ్రీ ఇచ్చితం ఇసుక అని చెప్పినారు కదా తక్కువ రేటుకే ఇసుక అమ్మాలని ఎమ్మెల్యే వాళ్ళు అంత బండి నంబర్లు రాసిచ్చి ఒక సరైన రేటుకి మీరు ఇసుక ఇంటి వాళ్ళకి ఇంకా మీరు బండి బాడీ ఒకటే తీసుకొని ఇంటి వాళ్ళకి ఇసుక అమ్మాలని ఎమ్మెల్యే వాళ్ళు మూడు రోజుల నుంచి చెప్తున్నారు సార్ మాకు కూడా చెప్పినారు సార్ సార్ బీజేపీ నాయకులు అంటే ఇప్పుడు వాళ్ళ పేర్లు చెప్పినాడు కదా సార్ ఇప్పుడు మేము ట్రాక్టర్లో ఇసుక దోలుకుంటున్నాం కదా మాకే దెబ్బ సార్ రేపు అంటే వచ్చి నిలబెడతారు ఇప్పుడు ఏమన్నా సార్ వాళ్ళకి చెప్పడము మమ్మీ ఎవరితో ఏమన్నా డబ్బులు తీసుకున్నామా ఇట్లా ట్రాక్టర్ వాళ్ళు ప్రచారం చేసినారు కదా నిరూపించాలంటే ఒక ఇచ్చిండేదే రాంగ్ ఇన్ఫర్మేషన్ సార్ అది ఒక నైట్ నిమ్మన్న తాగి రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినాడు మమ్మల్ని అయితే ఎవరు ఒక్క రూపాయి డబ్బులు అడిగింది లేదు వాళ్ళు ఏం చెప్తున్నారు అదే ఎక్కువ రేటుకి మీరు ఇసుక అమ్ముతున్నారని మాకు కంప్లైంట్ వచ్చింది ఇంట్లో రేటు గవర్నమెంట్ నుంచి ఇసుక ఫ్రీ ఉంది కదా మీరు ఓన్లీ ట్రాక్టర్ బాడీ కొట్టే తీసుకొని తక్కువ రేటుకి ఇసుక ఇంట్లోకి వెళ్ళా ఎవరో పత్తి వాళ్ళు వచ్చినారు కూర వాళ్ళు వచ్చినారు ఇంకొక కూర వాళ్ళు వచ్చినారని మాకు కంప్లైంట్ వచ్చింది మీ బండి నంబర్లలో మాకు రాసియండి ఎవరెవరు ఎక్కడ ఏం అమ్ముతారనే మాకు తెలుస్తుంది కదా అని చెప్పినారు సార్ వాళ్ళంతా పేరు లక్ష్మణ్ సార్ చిన్న పిండకాయలు సార్ చిన్న పెండకల్ గ్రామ సర్పంచ్ని జయరాములు మాట్లాడుతున్నాము నిన్న గిల్లా కృష్ణ అనే పిల్లోడు గ్రామానికి సంబంధించిన విషయం మాట్లాడాలి కానీ లేనిపోని ఆరోపణలు చేయడము అది చాలా బాధకరమైనటువంటిది ఇంకా మిగతా ట్రాక్టర్లు కూడా తోడుకునే వాళ్ళకి ఇబ్బంది పడతారని చెప్పి కూడా ఈరోజు నేను తెలియజేస్తున్నాను ఎందుకంటే ఎవరు కూడా డబ్బులు డిమాండ్ చేసింది లేదు ఈ రోజు వరకు కూడా ఐదు సంవత్సరాలు గత ప్రభుత్వంలో బండ్లు నిలబెట్టుకొని కాసి మూల కొంతమంది అమ్ముకున్నాం కానీ ఈరోజు ఫ్రీగా వచ్చిందని చెప్పి ట్రాక్టర్లు ఇసుక తోలుతుంటే దుష్ప్రచారం చేయడం చాలా బాధకరం ఎందుకంటే ఎవరు కూడా డబ్బులు అడిగింది లేదు ఎమ్మెల్యేకి చెడ్డ పేరు తెప్పియాలని చెప్పే తప్ప ఈ ఆరోపణలు చేయిస్తున్నారు కానీ గిల్లా కృష్ణ అనే పిల్లోడు వాడు ఏం మాట్లాడాలో వానికే తెలియదు వానికి వాళ్ళ బండి ఆడుంది ఏం కదా వాళ్ళకి బండి లేదు వాళ్ళు ట్రాక్టర్ వీడు తోలడం లేదు వాళ్ళ బండి ఇంటి దగ్గర ఉంది వేరే వాళ్ళు టిప్పర్ ఆయనతో వచ్చి ఇలాంటి ఆరోపణలు చేస్తే మంచిది కాదు కూడా రేపు ఉన్న వాళ్ళకు కూడా చెడ్డ పేరు ఊళ్ళో ట్రాక్టర్ ఓనర్లు చాలా చెడ్డ పేరు ఇది అమౌంట్ తీసుకొని ఇట్లా పనులు చేస్తారనేది తగదు కూడా బాగా మంచి పని కాదు కాబట్టి ఇలాంటి ఆరోపణలు ఎవరు కూడా చేయకూడదు కూడా గ్రామ తరఫున నేను తెలియజేయాలని చెప్పి కూడా ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఇంకొకటి వైయస్ఆర్లు టీడీపీలతో కుమ్మక్కై ఈ మాటలు ఆ పిల్లలతో అనిపించింది కూడా వాస్తవం కానీ తెలిసిన విషయం చెప్తుండ నా పేరు తెలియదు ఆయనతోన ఆరోపణలు ఉన్నాయని చెప్పి అనార్థులు అని చెప్పి ఆ పిల్లలతో అనిపించినారు కాబట్టి ఇలాంటివి చేసి మేము కూడా నిరూపిస్తే మేము కూడా సిద్ధంగా రాజీనామా చేసేదానికి సిద్ధంగా ఉన్నాం మాకు అంటే ఎవరు కూడా ఈరోజుకి ఊర్లోనే ఉండి అయినా కానీ టౌన్లో కానీ ఎవరు రూపాయి కూడా ఆశించే ప్రసక్తే లేదు ట్రాక్టర్లు ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు కూడా డబ్బులు అడగలేవు ఎవరు తోలుకునిలే ఈరోజు ఫ్రీ వచ్చినప్పుడు డబ్బులు ఎందుకు అడుగుతారు కానీ ఇలాంటివి చేయకూడదని చెప్పి కూడా నేను మనవి చేసుకుంటున్నాను ఇప్పుడు చిలక జయరాముడు చిన్నపిండల గ్రామం